హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. సో నేనైతే ఈ సంవత్సరం అనేది వారాహి అమ్మవారి నవరాత్రులు అనేది చేస్తున్నానండి. సో ఇతర చాలా రోజుల నుంచి అయితే వింటున్నాను అనమాట. చాలా రోజులు కాదండి, చాలా సంవత్సరాల నుంచి, మినిమం ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే వింటున్నాను అనమాట. ఇలా చేయాలి అలా చేయాలని అయితే మాత్రం అన్ని నియమాలు బాగా తెలుసుకొని అయితే మాత్రం ఇలానే చేయాలి, ఇంకా ఇలాగే పాటించాలని అయితే మాత్రం అనుకొని అయితే చేసుకుంటున్నానండి. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎలా సింపుల్గా అయితే చేసుకుంటున్నానండి. ఎక్కువ హంగామా లేకుండా, ఇంకో హైరాణ లేకుండా అయితే చేసుకుంటున్నానండి. ఇంకా వేరేగా పీఠం పెట్టుకుని అయితే చేసుకోవట్లేదండి. ఇంక నేనైతే మాత్రం పూజ రూమ్లోనే ఇంక ఇలా పెట్టి చేసుకుంటున్నాను. ఎందుకంటే వేరేగా పీఠం పెట్టడం వల్ల ఇంకేమైనా జరిగిందనుకోండి, ఇంక అప్పటికప్పుడు మనమైతే తీయలేమన్నమాట. ఇంకేమైనా ఆటంకాలు వస్తే చాలా ఇబ్బందులు పడాలి. ఇంకా ఎలాగో ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నాకు కొన్ని తెలిసిన నియమాలతోనైతే నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. సో ఇంకా నిన్న అయితే మాత్రం అమావాస్య అనేది పడింది కదండి. సో నిన్నైతే మాత్రం అమావాస్య రోజు అయితే ఏమీ క్లీన్ చేయలేదు. నేను ఎప్పుడు కూడా అమావాస్య రోజు అనేది చేయనండి, అమావాస్య తర్వాత రోజు అయితే చేస్తానన్నమాట. ఇంకా ఈరోజు ఇంకా అమ్మవారు నవరాత్రులు అనేది స్టార్ట్ అయ్యాయి కదండి. ఈరోజు మొత్తం కూడా క్లీనింగ్ అనేది చేసుకొని ఇంకా నైట్ పూజ అనేది చేసుకుంటున్నానండి. మార్నింగ్ నుంచి కూడా ఇంకా పూ దీపం కూడా పెట్టలేదు. ఇంకా ఎందుకంటే మొత్తం పూజ రూమ్ అంతా క్లీనింగ్ చేసిన తర్వాత ఇంకా సాయంత్రం నవరాత్రులు అంటే అమ్మవారికి నైట్ టైం అంటే చాలా ఇష్టం అంటండి. సో నేను ఇంకా నైట్ టైం ఇంకా పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు అయితే ఇంకా ఎరుపు రంగు పువ్వులు, ఇంకా ఎరుపు రంగుతో ఇంకా ఏమన్నా కూడా ఇష్టం అనమాట. ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ పెట్టి ఇంకా నేను పైన అనేది వైట్ కలర్ సీట్ లాగా వేస్తాను కదండి, దానిపైన అనమాట ఇంకా జాకెట్ మొక్క అనేది ఇలా వేసి ఇంకా దేవుళ్ళన్నీ కూడా అలంకరించుకున్నానండి. సో ఈరోజు అయితే అష్టలక్ష్మి దీపం అనేది ఇంకా తొమ్మిది రోజులు కూడా నాన్ స్టాప్గా ఇంకా అలా వదిలేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా నిత్యంగా అలాగా వెలుగుతూ ఉండాలని చెప్పేసి కామాక్షి దీపం అనేది తీసేసాను. ఇంకా అష్టలక్ష్మి దీపం అనేది పెట్టుకున్నాను. ఎందుకంటే అమ్మవారు కూడా లలితాదేవి స్వరూపమే కదా, సో అందుకోసం అని చెప్పేసి కామాక్షి దీపానికి ఇంకా డైలీ పెడుతున్నానని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే మాత్రం అష్టలక్ష్మి దీపం అనేది పెట్టుకుంటున్నానండి ఈ నవరాత్రిలోనే. సో ఇంకా సింపుల్గా ఇంకా ఇలా అయితే చేసుకుంటున్నానండి. చాలామందికి ఇంకా ఏమైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత మాత్రం అయితే నేను చేసుకుంటున్నాను. సో ఇంకా వారాహి అమ్మవారిది అయితే ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఆల్రెడీ విగ్రహం కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి, అమ్మవారి చిన్నది, కానీ ఇంకా రాలేదండి. ఇంకా త్రీ ఫోర్ డేస్ పడుతుంది అని చెప్తున్నారనమాట. ఇంకా ఇంకా ఫోటోతోనైతే ఇంకా ఇలా కుంకుమ పూజలాగా చేసుకుందాం కదా, ఇంకెలాగో లక్ష్మీదేవి కూడా అమ్మవారి స్వరూపమే కదా అని చెప్పేసి ఇంకా లక్ష్మమ్మని పెట్టేసి ఇలా చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మాత్రం సింపుల్గా నేను పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇంకా మార్నింగే ఇంకా మొత్తం క్లీనింగ్ అనేది చేసేసాను కదా. నేను మొదలు పెట్టేటప్పటికే సెవెన్ ఇలా అయిపోయిందండి. ఇంకా చాలామంది చెప్పారు నైట్ తొమ్మిది ఇంకా టెన్ లోపు చేసుకోవచ్చు పర్వాలేదని అయితే మాత్రం. ఇంకా మొత్తం పని అయ్యేటప్పటికైతే మాత్రం నాకు సెవెన్ థర్టీ ఇలాగ అయిపోయిందండి. ఇంకా నేను ఇంకా ఆ టైంలోనే మొదలుపెట్టాను పూజ అనేది. ఇంకా ప్రసాదం అయితే ఏం చేయాలనేది నాకు అసలు తెలియదండి.
ఇంకా చాలామందిని అడిగితే మాత్రం ఇంకా ఏ ప్రసాదం అన్నా బెల్లంతో చేసింది అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పారు. అందుకే ఈరోజు అయితే నేను ఇంకా సగ్గుబియ్యం జావ టైప్లోని బెల్లంతోనైతే చే చేశానండి. సో అదైతే మాత్రం ప్రసాదంగా పెడతాను. అమ్మవారికి ముఖ్యంగా ఇష్టమైనవి చిలగడ దుంపలు, ఇంకా మనకి కంద, ఇంకా చాలామంది ఇంకా చాలా చెప్పారనమాట. అలాగే దాంతోపాటు అయితే మాత్రం ఇంకా కంద దీపం అనేది డైలీ పెట్టుకోమని చెప్పారు. కానీ కంద అనేది ఇక్కడ మాకు దొరకట్లేదండి. బజార్లో ఉండేవి, కాకపోతే ఇప్పుడు ఏమో మరి సీజన్ కాదేమో, ఇప్పుడు లేవన్నమాట. సో ఇంకా రేపైనా సరే అమ్మవారికి కందదీపం అనేది వెలిగించుకుందామని చెప్పేసి ఇంక ఈరోజు అయితే నార్మల్ మట్టి పమిదలతో, మట్టి అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, సో ఇంకా మట్టి పమిదలు అనేది పెట్టుకున్నాను అనమాట రెండు. ఇంకా ఇలా అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే అమ్మవారి కాళ్ళ దగ్గర ఇంకా ఒక నిమ్మకాయ అనేది పెట్టేసి ఇంకా నిమ్మకాయ దగ్గర అయితే కుంకుమ లాగైతే పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇంకా అమ్మవారి అష్టోత్తరాలు వింటూ కూడా. సో అమ్మవారికి ఇంకా ప్రసాదాల్లో వచ్చేటప్పటికి ఇంకా క్రోమగాన్స్ కూడా చాలా ఇష్టమటండి. ఇంకా చాలామంది చెప్తున్నారు చెనక్కాయలు కూడా ఇష్టమని. సో చెనక్కాయలు కూడా పెట్టాలన్నమాట అమ్మవారికి ఉడకబెట్టేసి. ఇంకా బెల్లం పానకము ఇంకా ఇలాంటివన్నీ కూడా ఇష్టమంట. ఇంకా నైట్ టైం పూసే పువ్వులు కూడా చాలా ఇష్టమంటండి. సో ఇంక ఇలా అయితే చేసుకున్నానండి. ఇంకా నాకు ఎరుపు రంగు క్లాత్తో ఉన్న ఫోటో పెట్టుకో పెట్టుకోవాలా లేదా గ్రీన్ కలర్ ఉన్న చీరతో ఫోటో పెట్టుకోవాలనేది తెలియదండి. చాలామంది గ్రీన్ అంటున్నారు, ఇంకా రెడ్ అంటున్నారు అనమాట. కానీ రెడ్ కలర్ క్లాత్తో ఉన్న ఫోటో అనేది దొరికిందండి నాకు, చీరతో ఉన్న ఫోటో అనేది. ఇంకా గ్రీన్ కలర్ది అయితే మాత్రం దొరకలేదనమాట. చాలా ట్రై చేశాను కానీ మరి ఏమో కానీ ఇటు సైడ్ అనేది మాకు ఎక్కువగా అంతలాగా అమ్మరనమాట. మా సైడ్ అనేది ఎక్కువ అంతమందికి తెలియదు. ఇంకా ఉన్న వాటితో ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంక ఈ ఫోటో అనేది తెచ్చుకున్నానండి అమ్మవారిది. కానీ చాలా బాగున్నారు అమ్మవారు అయితే మాత్రం, ఇంకా చాలా నిండుగా ఉన్నారు. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చారనమాట. ఇంకా ఈ గ్రీన్ కంటే ఇంకా రెడ్ అమ్మవారు చాలా అందంగా కనిపించారు. ఇంకా అమ్మవారికి అయితే అష్టోత్తరాలతో ఇలా అనేది పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మాత్రం అష్టోత్తరాలు వింటూ ఇంకా అదిగోండి ఎరుపు రంగు పువ్వులు, ఇంకా నైట్ టైం పూసే ఏ పువ్వులన్నీ కూడా ఇష్టమే కదా. సో సన్నజాజులతో అనేది పూజ అనేది కంప్లీట్ చేసుకొని ఇంకా తాంబూలం అనేది పెట్టాను. ఇంకా ప్రసాదాలకు వచ్చేటప్పటికి ఇంక ఇవి పెట్టాను అనమాట. చెప్పాను కదా చిలకడ దుంప, ఇంకా బెల్లం పానకము, ఇంకా రోమాగన్స్ అయితే పెట్టుకున్నానని. ఇంకా ఇలా అయితే ముందుగానే రెడీ చేసేసాను. ఫస్ట్ అయితే అమ్మవారికి తాంబూలం ఇచ్చేసి ఇంక ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి చిలకడ దుంప అంటే ఇష్టం కదా అని చెప్పి ఇంకా మొత్తం ఇంక ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే మాత్రం ఇంకా పంచహారతను అనేది ఇస్తానండి. ఇంకా ఈరోజు అయితే మరి కొబ్బరికాయ ఏమీ కొట్టట్లేదు, అంత హడావిడిగా అయిపోయింది. అసలు కొన్ని తెలిసిందోటి కొన్ని తెలియదని, కానీ చెయ్యాలనే మాత్రం ఇంట్రెస్ట్ ఇంకా ఓపిక అయితే మాత్రం చాలా ఉందండి. అమ్మవారి పూజ చేయాలి తెలుసుకోవాలని మాత్రం ఆశ అయితే మాత్రం ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా నాకు తెలిసినంత మాత్రం అయితే నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే దయచేసి నా కామెంట్లో చెప్పండి, నేనైతే మాత్రం తెలుసుకుంటాను.
ఇంకా చెప్పాను కదా అమ్మవారికి బెల్లంతో చేసిన ప్రసాదం అంటే ఇష్టం అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే సగ్గుబియ్యంతో ప్రసాదం అనేది చేశానండి. ఇంకా ఆ తర్వాత అయితే పంచహారతి అనేది ఇస్తున్నానండి. ఇంకా ఎప్పుడు కూడా నేను ప్రతి శుక్రవారం కూడా లక్ష్మమ్మకి అయితే పంచహారతి అనేది ఇస్తానండి. ఇంకా ఈ తొమ్మిది నవరాత్రుల్లో కూడా ఇంకా అమ్మవారికి అయితే పంచహారతి అయితే ఇద్దాం అనుకుంటున్నాను వారాహి తల్లికి అయితే మాత్రం. ఫస్ట్ అయితే మాత్రం పంచహారతి కోసం అయితే రెడీ చేసుకున్నాను. నా దగ్గర అనేది ముత్యాలు ఉన్నాయండి, ముత్యాలతో పంచహారతి అనేది ఇస్తున్నాను అనమాట. సో నాకు తెలిసినంత మాత్రం అయితే నేను అనేది పూజ అనేది చేసుకుంటున్నాను. ఏమైనా తప్పులు ఉంటే దయచేసి నన్ను కామెంట్లో చెప్పండి. నాకైతే మాత్రం నిజంగా నేను తెలుసుకుంటాను ఈ అమ్మవారి గురించి అయితే మాత్రం. నాకైతే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట తెలుసుకుందామని చెప్పేసి. సో ఇలా అయితే నేను సింపుల్గా అనేది చేసుకుంటున్నానండి పూజ అనేది, ఎక్కువ హంగామా లేకుండా. సో ఇంకా అష్టోత్తరాలు వింటూ ఇంకా అమ్మవారి పూజ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా దీంతో తర్వాత ఇంకా హారతి కూడా ఇచ్చేస్తే ఇంకా టైం అయితే మాత్రం చాలా అయిపోయిందండి. మొదలు పెట్టేటప్పటికి సెవెన్ థర్టీ అయ్యింది, కానీ పూజ అయ్యేటప్పటికైతే మాత్రం ఎయిట్ థర్టీ ఇలాగ అయిపోయిందనమాట. కనీసం ఒక గంటన్నర గంట నుంచి అయితే గంటన్నర దాకా అయితే పట్టిందండి. చాలా టైం అయితే అయ్యింది, కానీ చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా పూజ అనేది ఈరోజు చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది అనమాట మనసుకైతే మాత్రం. ఇంకా అలాగే ఒక అరగంట సేపు అయితే నేను పూజ రూమ్ దగ్గర కూర్చొని అయితే అలా చూస్తూనైతే ఉండిపోయాను అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట. అది కూడా నైట్ టైం కదండి, ఇంకా నైట్ టైం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ కంటే కూడా మార్నింగ్ అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళడం ఇవన్నీ కూడా హడావిడిగా ఉంటుంది. కానీ ఈ టైంలోనైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారికి పూజ చేయాలంటే మాత్రం. నేనైతే మాత్రం ఇంకా చాలా బాగా అనిపించింది. డైలీ ఇంకా నైట్ టైం ఇంక ఇలాగే చేసుకోవాలి అని అయితే మాత్రం అనిపించిందండి. చాలా బాగా జరిగింది పూజ అయితే మాత్రం. ఇవి లేవు అవి లేవు అవి కావాలి ఇవి కావాలని లేకుండా అన్నీ కూడా రెడీ చేసుకొని అన్నీ కూడా అమ్మవారు అయితే సిద్ధం చేసుకున్నారండి. నాకు తెలీదు అనుకున్నాను కానీ అమ్మవారు అయితే మాత్రం అమ్మ అన్నీ రప్పించుకున్నారనమాట అమ్మ దగ్గరికి అయితే మాత్రం. సో ఇంకా ఇలా సింపుల్గా అయితే పూజ అనేది అయిపోయిందండి. చాలా భయపడిపోయిన ఎలా అవుతుందా ఏంటనేది పూజ అనేది చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ ఈ వీడియో మొత్తం వాచ్ చేసి ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించి ఇంకా నాకైతే కామెంట్లో అయితే చెప్పండి, నేను ఇంకా చాలా తెలుసుకుంటాను అనమాట. సో ఇంక ఈరోజు పూజ అనేది ఇలా జరిగిందండి, చాలా ప్రశాంతంగా ఇంకా అయింది. ఇంకా దాంతోపాటు మా బాప కూడా చేసుకుంటున్నారండి, ఇంకా తను కూడా వచ్చిందనమాట. సో చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి ఇంకా కామెంట్ అయితే చేయండి. చాలామంది ఫాలో కూడా చేయట్లేదు, ప్లీజ్ అండి ఫాలో చేయండి. అంతేనండి వీడియో. బాయ్ అండి.